All the
Vishnu గారు ఇక్కడ సార్, ట్రైలర్లో మీరు బాలయ్య గారి స్పీచ్ని కొద్దిగా ఏదో ఇది చేశారు.
best.
అది ఆ ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు సార్? అంటే ఆయన పబ్లిక్ అది సినిమాలలో చేయరు, ఆయన జస్ట్ పబ్లిక్లో ఎక్కడైనా స్పీచ్ ఇస్తున్నప్పుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్కసారి అలా ఫ్లోలో పోతుంటుంది కదా.
ఇది రెగ్యులర్ ఏమంటారు దాన్ని, ఇప్పుడు మనం ఏరియాలో ఉండే పిల్లలు సింగిల్స్ కాదండి ఇది. వాళ్ళు very much related into cinema, cricket, ఇవన్నీ రెగ్యులర్గా చూస్తారు కదా. చూసే వాళ్ళందరూ కూడా సరదాగా ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు హీరోల్లాగా మారుతారు, మీకు తెలిసే ఉంటుంది. ఒక రెండు వేసిన తర్వాత హీరోల డైలాగులు చెప్పటాలు, డ్యాన్సులు చేయటాలు వెరీ వెరీ కామన్ అది. సో బాలయ్య బాబు గారిది మీరు పట్టారు. ఇంకా చాలా చాలామంది హీరోల రెఫరెన్స్లు ఉంటాయి దీంట్లో 100%.
ఉంది.
కానీ నేను చెప్దాం అనుకునేది ఏంటంటే, బాలయ్య బాబు గారిది ఎవరు చేసినా కామెడీ అవుతుంది. అది బాలకృష్ణ గారు ఒక్కరికి చెల్లింది అంత పవర్ఫుల్గా చేయటం, అది చేయటం. ఆయన ఎప్పుడు మనం ఏం చేసినా మనకు అలా అనిపిస్తుంది ఆయన. కానీ ఆగలేం మనం, బాలయ్యలాగా డైలాగులు చెప్తాం, క్లబ్లో జై బాలయ్య అంటాం, అది అంతే, అది ఆయనకే చెల్లింది. సో అలా అందరు హీరోలు, బాలయ్య బాబు గారు కాదండి, చాలామంది హీరోలు రెఫరెన్స్లు ఈ సినిమాలో ఉంటాయి.
కానీ అంటే ఆయన స్పీచ్ని మీరు అలా చేయటం అంటే ఫ్యాన్స్ రిసీవింగ్ కొద్దిగా trolls వచ్చే అవకాశం ఉంటుంది కదా అది.
అది ఎక్కడ అది లేదు లేదు లేదు, అది ఏ స్పీచ్లో నా డైలాగ్ ఆయన చెప్పలేదు, మీరు ఒకసారి చెక్ చేసి నాకు చూపించవచ్చు.
ఇప్పుడు రాబిన్ హుడ్లో సాంగ్, హుక్ సాంగ్, అది ఎంత కొద్ది కాంట్రవర్సీ అయిపోయింది కేతికా శర్మ గారిది.
అవును అవును,
సో ఇందులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు కేతికా గారి అసలు?
అసలు మన సినిమాలు అలాంటివి ఉండవు. మీరు కూడా ఏదో పొరపాటున ఏదో వినేశారు, మేబీ మీరు ఇప్పుడు డబుల్ మీనింగ్ అన్నారు కదా, డబుల్ మీనింగ్ చచ్చిన ఉండవు, సంస్కృత్ ఉంటాయి ఎక్కువ. అది చాలామంది డబుల్ మీనింగ్ అనుకున్నారు. సో మరి ఇప్పుడు సాంస్క్రిట్ నేను నేర్పమంటే కష్టం. అలాంటివి ఏమి ఉండవండి నా సినిమాలు, అసలు ఉండవు. అందులో ఆడవాళ్ళకి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, మీ అందరికీ తెలిసిందే అది. సో ఏం ఉండవు అలాంటి సాంగ్స్ ఏం లేవు.
విష్ణు గారు ఇక్కడ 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 యా, మీ బాడీ లాంగ్వేజ్ ఒక టిపికల్గా ఉంటుంది.
సార్ సార్ సార్
సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు సగం డైలాగు డెలివరీ ఉంటుంది, సగం మింగేస్తారు, కానీ ఆడియన్కి అర్థమైపోద్ది.
అవును అవును,
ప్రతి సినిమాలో మీకంటూ సపరేట్గా ఒక బాడీ లాంగ్వేజ్. డైరెక్టర్లు మిమ్మల్ని మీకు జెల్ అవుతున్నారా, మీరు డైరెక్టర్లు జెల్ అవుతున్నారా, ఎలా చేయించుకుంటున్నారు మీతో?
తెలియదండి, అది ఎగ్జాక్ట్ తెలీదు. నాకు తమిళ రాదు, ఆయనకి తెలుగు రాదు.
మీరేం చెప్పినా నడిచిపోయింది.
సో ఎక్కువ మేము చేసుకునే ముందు ఇది సీన్ అని చెప్పిన తర్వాత మేము ఎక్కువ డిస్కస్ చేసుకునే చేసేవాళ్ళం.
అయితే డైలాగ్ మీ సగం మింగిడం అన్నదాన్ని ఒప్పుకుంటున్నారా?
ఎలాగ అర్థమైపోతుంది కూడా మింగేయడం బెటర్ కదండి.
కార్తీక్.
అందరికీ నమస్కారం అండి. మన 28th single అనే ట్రైలర్ మేము లాంచ్ చేసాం. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. At the same time Kannappa team వాళ్ళు దాంట్లో మేము వాడిన కొన్ని డైలాగ్స్కి కొంచెం హర్ట్ అయ్యారని తెలిసింది. తెలిసిన వెంటనే ఈ వీడియో చేస్తామండి. అవి ఇంటెన్షనల్గా చేసినవి కాదు.
బట్ అది తప్పుగా కన్వే అయింది. సో అందుకే ఇమీడియట్ మేము యాక్షన్ తీసుకుని డిలీట్ చేసేసాం. అవి ఈ సినిమాలో కూడా ఉండవు. హర్ట్ చేద్దాం ఉద్దేశంతో అయితే చేసింది కాదు. అట్ the same time ఈ సినిమాలో ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ ఫాలో అయ్యే మీమ్స్ కానీ, సినిమా రిఫరెన్స్లు కానీ, బయట ఏది ఎక్కువ జరుగుతుందో అలాంటివి ఎక్కువ యూస్ చేసాం సినిమాలో. ఆ ప్రాసెస్లోనే చిరంజీవి గారి డైలాగ్, లేకపోతే బాలయ్య బాబు గారిది, లేకపోతే వెంకటేష్ బాబు గారిది, ఇలా అరవింద్ గారిది, ప్రొడ్యూసర్లు అందరిది ఒక హెల్దీ దీంతో వెరీ పాజిటివ్గా చేసినవేనండి. అలాంటి ఏమన్నా కొంచెం ఇబ్బంది కలిగించినట్టుంటే ఎవరికన్నా వెరీ వెరీ సారీ. మా సింగిల్ టీం అందరి తరఫున వెరీ సారీ చెప్తాం. అవన్నీ కూడా ఇకపై మా టీం నుంచి రాకుండా చూసుకుంటాం. అండ్ ఇదంతా కూడా మేమంతా కూడా ఇండస్ట్రీలో అందరం ఒక ఫ్యామిలీ. సో మేము ఫ్యామిలీ కిందే ఉంటాం కాబట్టి పొరపాటున ఏదైనా ఇలా తప్పుగా అర్థమైనా కూడా వెరీ సారీ. మేమంతా ఒకటే. సో ఒకళ్ళనొకళ్ళను ఇది చేసుకుందాం అనేది అయితే లేదు. సో ఇది చెప్దామని ఇమీడియట్గా హర్ట్ అయిన వాళ్ళందరికీ వెరీ వెరీ సారీ చెప్దామని వీడియో చేస్తామండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.